ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తెలుగు రాష్ట్రాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. ఎంఆర్పీఎస్ సంస్థ ఏర్పాటైన ప్రకాశం జిల్లా ఈదుమూడిలో గ్రామస్తులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. కీలక ఉద్యమంలో తమ గ్రామం భాగస్వామ్యమైనందుకు గర్వంగా ఉందన్నారు. ముప్పై ఏళ్ల క్రితం ఇరవై మందితో మొదలైన ఉద్యమం లక్షలాది మందిని ఏకం చేసిందని చెప్తున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ప్రధానంగా ఇక్కడ మొదటి నుంచి కూడా చెరువులో నీళ్లు ముంచుకొని ఉన్న సంఘటన నుంచి కూడా ఇక్కడ ఒక ఉద్యమాల ద్వారా చెరువులో నీళ్లు ముంచుకోగలిగాం, భూములు సంపాదించుకోగలిగాం పోరాటాల ద్వారా. అదే ఉద్యమ స్ఫూర్తి మరి కారంచేడు సంఘటనలు జరిగిన కాడ నుంచి మరి కత్తి పద్మారావును కూడా ఇక్కడ నుంచే సపోర్టు చేసి ఒక ఆయనకి బాడీ గార్డులాగా ఇక్కడ ఈదుమూడి నుంచి వ్యవహరించినటువంటి సందర్భం ఉంది. ఇక్కడే ఈ కొమ్మూరి విజయ్ కుమార్ గారు ఒక దళిత మహాసభ నాయకత్వంలో ఒక నాయకుడిగా, జిల్లా నాయకుడిగా ఎదిగినటువంటి సందర్భంగా ఇక్కడ తెలివైన యువకులు ఉన్నారు. ఉద్యమానికి మొదటి నుంచి మంచి స్ఫూర్తి ఉంది ఈదుమూడిలో. అక్కడైతే ఈ మాది రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారనే లక్ష్యంతో ఆయన కొంతమంది సలహాలు ఇవ్వటం వల్ల ఈదుమూడి రావటం జరిగింది. దాని వచ్చిన తర్వాత మేము మాకు చెప్పిన తర్వాత మేము కమిటీ వేసుకొని ఇరవై మంది యువకులంగా మొత్తం కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రథమ భాగస్వామ్యం.
వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంఆర్పిఎస్ నేతృత్వంలో ఆ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఈ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగినప్పటికీ ఈ ఉద్యమం మాత్రం పురుడు పోసుకుంది ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలోనే చెప్పుకోవచ్చు. గత ముప్పై సంవత్సరాలుగా ఏదైతే ఈ వర్గీకరణ కోసం పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయో ఆ ఉద్యమానికి పురుడు మాత్రం ఈ ఈదుమూడిలోనే ఆద్యం అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైతే ఈ ఎంఆర్పిఎస్ మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి సంబంధించి మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడి నుంచే ఉద్యమ బాట పట్టారు. ఈ ఉద్యమాలకు సంబంధించి అనేక రాజకీయ రంగులు పులుముకున్నప్పటికీ ఉద్యమం మాత్రం గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతున్న పరిస్థితి. అయితే రెండు వేల నాలుగులో ఏదైతే ఐదుగురు సభ్యుల ధర్మాసనం రాష్ట్రాలకు ఈ వర్గీకరణ చేసే హక్కు లేదని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు మాత్రం ఈ తీర్పును పక్కన పెట్టేసి వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ ఈదుమూడి గ్రామంలో ఉద్యమం ప్రారంభమైన నేపథ్యంలో ఆత్మగౌరవ చిహ్నంగా ఈ స్తూపాన్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి. అప్పుడు ఎవరైతే ఈ ఉద్యమం కోసం పాటుపడ్డారో వారు మొత్తం ప్రస్తుతం ఈ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని అప్పటి నుంచి తాము చేస్తున్న పోరాటాలను మాత్రం గుర్తు చేసుకుంటున్న పరిస్థితి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేయడానికి వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. దీనికి సంబంధించి వారు మొత్తానికి సంబంధించి వాళ్ళ పేర్లతో సమ పూర్తి స్థాయిలో ఈ స్తూపం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతోటి ఇదే అంశానికి సంబంధించి మాట్లాడేందుకు కొమ్మూరి గరటి గారు మనతోటి అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు చెప్పండి, ఈ ఉద్యమ ప్రస్థానం ఇక్కడి నుంచి ప్రారంభం అవటానికి కారణం ఏంది? అసలు ఎట్లా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు?
ప్రధానంగా కృష్ణమాదిగ గారు మరి ఎక్కడా కూడా స్థాపించటానికి అవకాశం లేనప్పుడు ఈదుమూడిలోనే అది వరకు ఉన్నటువంటి దళిత మహాసభలో ఉన్నటువంటి నాయకత్వంలో ఎదిగిన నాయకత్వం ఉంది కాబట్టి ఈదుమూడి గ్రామం వచ్చాడు. వచ్చిన తర్వాత మేము ఈదుమూడి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మాది రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించడం జరిగింది. ఇరవై మంది యువకులతోటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఎంతోమంది లక్షలాది మందిని కూడగట్టి ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తం చేశాము.
ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీరు తీర్పును మాత్రం అమలు చేయాలని వీరు స్పష్టం చేస్తున్న పరిస్థితి. ఇదే ప్రస్తుతం ప్రకాశం జిల్లా నాలుపులపాడు మండలం ఈదుమూడిలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్ అండి.